Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం చూసారు కదా, కాబోలి చనా పొటాటో కర్రీ, రోటీ కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. గ్రేవీ వచ్చేటట్టు చేసుకుందాం. ఇవి ఫస్ట్ మూడు విజిల్తో ఉడికించుకోండి. కాబోలి చనా నైట్ నానబెట్టుకుంటే మనం మార్నింగ్ ఉడికి ఉడకబెట్టుకోవడానికి కరెక్ట్గా ఉంటాయి. ఇవి సైడ్ని పెట్టుకుందాం. దీనికోసం ఒక మసాలా తయారు చేసుకుందాం. కళాయి వేడి చేసుకొని నాలుగు లవంగాలు, ఒక యాలకు, దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచి వేసుకోండి, చిన్న ముక్కలు చేసుకోండి. అలాగే వేరుశనగ పలుకులు ఒక టేబుల్ స్పూన్ సరిపోతాయి. ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్. ఇదిగో ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. వేరుశనగ పలుకులు కొంచెం వేగిన తర్వాత ఒక ఇంచులాగా కొంచెం పావు స్పూన్ కంటే తక్కువ జీరా వేయండి. అలాగే కొబ్బరి ఒక చిన్న ముక్క ముక్కలుగా కోసుకొని జస్ట్ వేయించుకోండి చాలు. నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోండి, లేకపోతే నువ్వుల పొడి ఉన్నా వేసుకోండి. నాకు నువ్వుల పొడి ఉంది, అందుకోసం కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసి పేస్ట్ చేసుకుందాం. ఇవి వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. మనం వేయించినవి చల్లారాయి కదా, ఇందులో వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెమ్మలు వేయండి. అల్లం ఒక చిన్నది, గసగసాలు కూడా ఉంటే కొంచెం ఇలాగ వేడి కళాయిలో వేసినా వేగిపోతాయి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నువ్వుల పొడి కూడా మనకు ఉంది కదా, నువ్వులు ఉంటే నువ్వులు వేయించుకోండి, లేనప్పుడు పొడి ఉంటే పొడి కొంచెం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేయండి చాలు. వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక చిటికెడు జీరా, ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని నేను రెండు ముక్కలుగా కోసుకున్నాను, చిన్న ముక్కలుగా రెండు తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి వేసుకోండి.
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఆనియన్స్ వేగాయి కదా, మనం చేసి ఉంచుకున్న పేస్ట్ వేసుకోండి. పేస్ట్ వేసాం కదా, పేస్ట్ కొంచెం సాల్ట్, పసుపు వేసి ఆయిల్లో మీద తేలే వరకు మనం వేయించుకోవాలి. ఇవన్నీ వేయించినవే కాబట్టి పేస్ట్ మనకి వేగమే వేగిపోద్ది. అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఓ రెండు టమాటాలు ఇలా కోసి వేసుకోండి. ఒక స్పూన్ కారం, పొటాటో కూడా వేసుకోండి. కాబూలి చనా వడపెట్టాం కదా, వేసుకోవాలి. అన్నీ బాగా కలిపి ఒక్క రెండు నిమిషాలు ఇలాగా వేయించుకోవాలి. ఇది అన్నీ బాగా వేగాయి కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వేడి చేసుకొని వేయండి, బాగుంటుంది. కర్రీ టేస్ట్ మారదు, వేగం మనకి అవుతుంది. కొంచెం వేడి చేసి వాటర్ వేస్తే బాగుంటుంది. ఒక్క మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. సాల్ట్ అంతా ఇప్పుడే చూసుకొని మూత పెట్టుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఉడికించుకుందాం. చూసారు, వేడి నీళ్ళు వేయడం వెంటనే ఉడుకుతున్నాయి, టేస్ట్ కూడా మారదు. అందుకోసం మనం ఏ కర్రీస్ వండినా కొంచెం వేడి నీళ్ళు చేస్తే బాగుంటుంది. మూత పెట్టుకుందాం. కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. ఇలాగా కొంచెం జారుగా దించామనుకోండి, చల్లారాక చిక్కగా ఉంటుంది. ఈరోజు మా టిఫిను చపాతీ చేద్దాం అనుకుంటున్నాము. సండే కదా, పిల్లలు ఇంట్లో ఉంటారని మా కోడలు చపాతీ చేస్తుంది. ఇవన్నీ బెంగళూరు వంటలు కదా.
చూసారా, ముద్ద అయితే కలిపింది. వాళ్ళు స్నానం చేసి వచ్చాక చేయాలి కాబట్టి ఇప్పుడు చపాతీ మీకు చూపించలేకపోతున్నాను, కర్రీ చూపించాను కదా. మీరు కూడా చపాతీకి కానీ పులావులకు కానీ ఫ్రైడ్ రైస్లకు కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. Okay, thank you for watching.